Hi everyone, welcome back to my channel. పన్నీర్తో బజ్జీ తయారు చేస్తున్నానండి. ఈ బజ్జీ సైడ్ డిష్గా సాంబార్లో కానీ పప్పులో కానీ రసంలో కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. సైడ్ డిష్గా మంచి కాంబినేషన్ అని చెప్పొచ్చు. పన్నీర్ నేను హాఫే తీసుకుంటున్నాను. కట్ చేసుకుందాం పన్నీర్ని. 1/4 కప్పు శనగపిండి తీసుకుంటున్నాను. ఎందుకంటే మనము పన్నీర్ కొంచెంగానే తీసుకున్నాం కాబట్టి శనగపిండి కొంచెం అయితే సరిపోయిద్ది. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కొంచెం వాము వేస్తున్నా. ఫ్లేవర్ కోసం కొంచెం అంటే చిటికెడు అంటే చిటికెడు అండి ధనియా పౌడర్ వేస్తున్నా. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ బజ్జీ పిండిలాగా కలుపుకోవాలి. కొంచెము రెడ్ చిల్లీ పౌడర్ వేస్తున్నా. పన్నీర్ని లైట్గా ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకున్నాక బజ్జీ వేసుకుందాం, లేదంటే డైరెక్ట్గానే వేసుకోవచ్చండి. కొంచెం టేస్ట్ బాగుంటుంది అన్నట్లు నేను ఫ్రై చేస్తున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక ఈ పన్నీర్ వేసేసుకుందాం. చూడండి, పన్నీర్ పైన కూడా కొంచెం లైట్గా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఒకవైపు ఫ్రై అయ్యాక ఇంకొక వైపు తిప్పుకోవటమే. ఈ శనగపిండిలో కొంచెము బేకింగ్ సోడా వేస్తున్నానండి. ఇలా లైట్గా ఫ్రై అయితే సరిపోద్దండి. స్టవ్ ఆఫ్ వేసుకుందాం. ఇలా ఫ్రై అయిన పన్నీర్ని ఒక్కొక్కటి తీసుకొని ఇలా డిప్ చేసేసి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక వన్ బై వన్ వేసేసుకోవటమే. ఇలా అన్నీ ఈవెన్గా ఫ్రై చేసుకోవటమే. చూడండి, పన్నీర్తో బజ్జీ రెడీ అయింది. చక్కగా సాంబార్ కానీ రసం కానీ దేనికైనా సైడ్ డిష్గా హాయిగా తినేయచ్చండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.